ఆయన పిలుచుకోరా. వాడుకోమని చెప్పినా వాడిని చెప్తారా? వాడిని ఏం దెంకపోతారా?
అయితే కడప శాసనసభ్యురాలు రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారు మీ అకౌంట్లో క్యాష్ పంపిస్తారు. మరి అటు చివరికి వెళ్ళారా తిరగాలా? 42 అడుగుల 3 ఇంచులు.
ఇంట్లో ఊళ్ళో అంత తొందర జరుగుతుంటే నువ్వు పోలేదంటే నాకు చెప్పలేదు.
చూడియా నవ్వురంతా.
మరో సభ్యులు మరియు జిల్లా అధ్యక్షులు, అదే విధంగానే కడప నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులైనటువంటి శ్రీమతి రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారు, ముడి నాగయ్య యాదవ్ గారి కుమారుడు ముడి రెడ్డయ్య యాదవ్ గారు
కాలు కాలు
లోడ్
లోడంతా ఇది.
వెనుక వెనుక ఏదో ఎత్తొచ్చాను చూడు, ముందే
లాగినట్లయితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నది. 82 అడుగులు 6 ఇంచులు. అవకాశం ఉంది. అవకాశం ఉంది. పోరాటం చేయాలా? ఒకసారి గట్టిగా మెదడు కేకలిస్తే ఆటోమేటిక్గా చివరికి జరుగుతాయి. సమయము మీకు
ఇంకా రావాలా, ఇంకా రావాలా? సమయము 40 సెకండ్లు. 30 సెకండ్లు.
20, 20, 10, 10, 10.
పాపా సైడ్ రా, సైడ్ అండి. అడ్డం తిండి, ఎందుకు అడ్డం నిలబడి అడ్డం జరగండి ఉంటా. ఏమీ లేదులే నా కొలత కాడు లేవు వాళ్ళ ఊరకంతే.
ఓకే, చెప్పు.
ఓకేనా? మైసనా. శ్రీరస్తు శుభమస్తు అభయకినమస్తు అంటూ కడప జిల్లా కడప రూరల్ టౌన్ ఈ యొక్క పుట్లంపల్లి గ్రామంలో ఆదిశక్తి పరాశక్తి శక్తి స్వరూపురాలైనటువంటి శ్రీ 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 ధనకొండ గంగమ్మ తల్లి నూతన విగ్రహ ప్రతిష్ట శుభ సందర్భాన ఈ యొక్క పుట్లంపల్లి గ్రామంలో దాతల సంపూర్ణ సహకారంతో రైతు సంబరాలలో భాగంగా నిర్వహించినటువంటి యొక్క రాష్ట్ర అంతర్రాష్ట్ర బండలాగుడు పోటీలు అనే యొక్క న్యూ కేటగిరీ సైజు విభాగం ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ ఆ యొక్క పుట్లంపల్లి గ్రామానికి దేవుని చీటుతో కలిపి మొత్తము పోటీకి 9 జతలు పాల్గొన్నాయి. ఆ యొక్క 9 జతలలో మొదటి బహుమతి సాధించిన వారు త్రికోటి స్వామి వారి ఆశీస్సులతో తన్నుబోతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామము, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 2,000.
687 అడుగుల దూరాన్ని లాగి ఆ జత మొదటి బహుమతిగా 50,116 రూపాయలు సాధించడం జరిగింది.
ప్రైజులు
ఆ యొక్క మొత్తాన్ని కూడా బహూకరించిన వారు గౌరవ శ్రీ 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 గౌరవ పెద్దలు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు మరియు జిల్లా అధ్యక్షులు.
ఉండరు వాళ్ళు.
అదేవిధంగానే ఆ యొక్క కడప నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యురాలైనటువంటి గౌరవ శ్రీమతి రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారు ఆ యొక్క మొదటి బహుమతిగా 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. గారి ఆశీస్సులతో రవిశంకర్ రెడ్డి గారు ఆ యొక్క బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏం లేదు. ముందుకు రా. వచ్చాడులే, నువ్వు ఇటురా.
గట్టిగా చప్పట్లు కొట్టాలా? మొదటి బహుమతి కనుబోతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పలమాగులు, బల్లికురవ, బాపట్ల జిల్లా వారు కైవసం చేసుకున్నారు. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలా?
ఓకే.
తక్షణమే తన వంతు ఆర్థిక సాయంతో మొదటి బహుమతిగా కన్ని విని ఎరగని రీతిలో ఆ యొక్క 50,116 అందించిన దాత కూడా వారికి వారి కుటుంబానికి ఎల్లవేళ శ్రీ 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 దున్నకొండ గంగమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళ ఉండవలసిందిగా మరొకసారి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
ఓకే.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, షిరిడి సాయి స్వామి వారి ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెల్ల వెంకట్రామరెడ్డి గారు, అలంఖాన్పల్లి, తోడిగట్ల గ్రామము, Kadapa rural town and combines Shri Varasiddhi Vinayaka Swami వారి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్రెడ్డి గారు,
ఎవరు నాదను?
ఉండి అక్కడే
రుకుమారపల్లి, కడప జిల్లా వారి కంబైన్ జత
ముక్కొని
2601 5 ఇంచుల దూరాన్ని లాగి రెండవ బహుమతిగా 40,116 రూపాయలు సాధించడం జరిగింది.
సెకండ్ ప్రైజ్
ఆ యొక్క 40,116 మొత్తాన్ని కూడా బహుకరించిన వారు గౌరవ కీర్తిశేషులు బుర్రి నాగయ్య యాదవ్ గారి కుమారులు, వారి పుత్ర సంతానము బుర్రి రెడ్డయ్య యాదవ్ గారు, గౌరవ శ్రీ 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 పాలకొండ స్వామి దేవస్థానం ఆలయ చైర్మన్ గారు ఆ యొక్క రెండవ బహుమతిగా 40,000 రూపాయలు బహుకరించేందుకు వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. శ్రీ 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 పాలకొండ స్వామి దేవస్థానం చైర్మన్ శ్రీ శ్రీ బుర్రి నాగయ్య యాదవ్ గారి కుమారుడు బుర్రి రెడ్డయ్య చేతుల మీదుగా ఆ యొక్క రెండవ బహుమతిగా 40,000 రూపాయలు బహుకరిస్తున్నారు.
ఇక్కడ చూడు, చేపట్టుకోమ్మా.
సార్ గట్టిగా చెప్పండి కొట్టాల.
ఓకే ఓకే.
శ్రీ లక్ష్మీ నారసింహ స్వామి వారి ఆశీస్సులతో విఆర్సి బుల్స్ వారాది రామ్ చరణ్ గారు,
నువ్వు రా, అబ్బి లేదు ఏం లేదు.
అది కాదు, అది కాదులే, ఈడుందిలే.
గొల్లపల్లి గ్రామము, దువ్వూరు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్స్ గుత్తికొండ
నువ్వు
రా, నువ్వు ముందుకు రా.
రామయ్య తాత ఆశీస్సులతో లొస్సం ప్రకాశం జిల్లా వారి జత 2582 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి మూడవ బహుమతిగా 30,110 రూపాయలు. ఆ యొక్క మొత్తాన్ని కూడా శ్రీ కోటపాటి కృష్ణారెడ్డి గారి కుమారుడు కోటపాటి వినోద్ కుమార్ రెడ్డి గారు, ఆ యొక్క నీటి సంఘం అధ్యక్షుడు, ఆ యొక్క మొత్తాన్ని కూడా బహుకరిస్తున్నారు.
ప్రైజులు ఇప్పిస్తాను.
సార్ గట్టిగా చెప్పండి కొట్టాలా.
నేను ఫోన్ చేస్తా 5 నిమిషాలు. ఓకే
శ్రీ సోప్షావళి ఆశీస్సులతో కట్టుబడి రోలు మేడ కాజీపేట వారు 2542 అడుగుల 4 ఇంచుల దూరాన్ని 2 ఇంచుల దూరాన్ని లాగి ఆ జత నాలుగో బహుమతిగా 20,000 రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క మొత్తాన్ని కూడా బహుకరిస్తున్న వారు కీర్తి శేషులు దేశు చిన్న సుబ్బారెడ్డి గారి కుమారుడు దేశు రామచంద్రారెడ్డి గారు, చెల్లపల్లి గ్రామ వాస్తవులు ఆ యొక్క నాలుగో బహుమతిగా 20,116 ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
ఓకే.
లాస్ట్.
ఓబులంపల్లి గ్రామము, చెన్నూరు మండలం, కడప జిల్లా వారు ఐదవ బహుమతి. ఐకారి కుమార్ నాగిరెడ్డి మనోహర్ రెడ్డి గారి కుమారుడు, యువకుడు, ఉత్సాహవంతుడు నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతిని అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదే విధంగానే
మళ్ళీ పోవాలి పేరు మళ్ళీ.
ఆ యొక్క మొత్తాన్ని కూడా బహుకరించిన వారు 10,116 రూపాయల మొత్తాన్ని నాగిరెడ్డి మనోహర్ రెడ్డి గారి కుమారుడు, యువకుడు, ఉత్సాహవంతుడు అడిగిన తక్షణమే తన వంతు ఆర్థిక సాయంతో ఐదవ బహుమతిగా 10,116 రూపాయలు ఆ యొక్క నాగిరెడ్డి మనోహర్ రెడ్డి కుమారుడు నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా.
ఓకే. నల్ల వస్తానన్నా.
ఆ యొక్క ఆరవ బహుమతిగా 5,116 రూపాయలు అందజేస్తున్న వారు గౌరవ కీర్తి చేస్తున్న నాగిరెడ్డి పాలరెడ్డి కుమారుడు నాగిరెడ్డి సుబ్బారెడ్డి గారు, పుట్టంపల్లి గ్రామ వాస్తవ్యులు. వారి చేతుల మీదుగా ఆరవ బహుమతి 5,116 అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా.
ఓకే.
కడప జిల్లా కడప మండలం పుట్లంపల్లె గ్రామంలో గత 3 రోజులుగా శ్రీ శ్రీ ధనకొండ గంగమ్మ విగ్రహ ప్రతిష్ట మహోత్సవ ఘనంగా జరిగినది.
గట్టిగా. అనుకోవాలి.
ఈరోజు లాస్ట్ రోజు విగ్రహ ప్రతిష్ట ముగిసిన ఎడల అన్నదానం కార్యక్రమం తర్వాత బండలాగుడు పోటీల్లో జరగడం జరిగింది. ముఖ్యంగా కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు, పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు, పుట్లంపల్లె గ్రామస్తులందరం పోయి మా ఊరికి ఫస్ట్ ప్రైజ్ పెట్టాలంటానే వెనకమ్మడే మొదటి బహుమతిగా ఒప్పుకొని ఈరోజు మొదటి బహుమతి రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు, రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారు, కడప ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్పుగా. రెండో బహుమతి బుర్రి రెడ్డయ్య యాదవ్, పాలకొండ దేవస్థాన చైర్మన్. మూడో బహుమతి పుట్లంపల్లె చెరువు ప్రెసిడెంట్ కోటపాటి వినోద్ కుమార్ రెడ్డి 30,016. నాలుగో బహుమతి దేసు రామచంద్ర రెడ్డి గారు. ఐదో బహుమతి నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు. ఆరో బహుమతి నాగిరెడ్డి సుబ్బారెడ్డి గారు. వీరందరం కలిసి ఈరోజు ఒక మహోత్సవంగా ఒక బండులాగుడు పోటీలు కూడా బాగా కన్సిడరేషన్ చేసి బాగా గ్రాండ్గా 9 జతలతో బ్రహ్మాండంగా జరిగినది. మహాతల్లి 480 సంవత్సరాల చరిత్ర గల మహాతల్లి ఈరోజు ఆమె శిథిలావస్థకు వచ్చినప్పటికీ గ్రామ పెద్దలు, గ్రామంలో ఉండేవారు బయట నుంచి కూడా చందాలు రాబట్టకొచ్చి ఈరోజు ఈ గుడి ఇంత మహోత్సవంగా కట్టడం అనేది చాలా గొప్ప విషయము. ఈ మహాతల్లి చాలా సత్యమైన దేవత. ఈమెను దర్శించుకున్నట్టయితే అనుకున్నటువంటి ఏ విధమైన కార్యక్రమాలు కానీ జరుగుతాయి.
అందరికీ ఆ దేవత
9 జతలలో 5, 6 బహుమతులే ఇచ్చినాం కాబట్టి రాని వారికి కూడా తలా 3,000 రూపాయల చొప్పున, 5,000 రూపాయల చొప్పున కోటపాటి రాజారెడ్డి బ్రదర్స్, కోటపాటి సుధాకర్ రెడ్డి, కోటపాటి సుబ్బారెడ్డి మరియు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళకు కూడా న్యాయం చేసినాం.
5,000. మరియు గ్రామ కమిటీ వారి నా ఒక్కరి కోసం
ఆ దేవత
5,000 రూపాయలు అందరికీ ఉండాలని, శ్రీ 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 ధనకొండ గంగమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ కూడా ఎల్లవేళలా ఉండాలని ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాం.
శ్రీ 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 దొనకొండ గంగమ్మ తల్లి ఇలా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటాం.
మీ బుర్రి
బుర్రి రెడ్డే యాదవ్, బుర్రి రెడ్డే యాదవ్, పాలకొండ దేవస్థానం చైర్మన్.
ఓకే.
15వ డివిజన్లో పుట్లంపల్లి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ శ్రీ ధనకొండ గంగమ్మ తల్లి దేవతను పునర్నిర్మించి అమ్మవారి గుడిని కొత్తగా కట్టి ఆమె విగ్రహాన్ని 4, 5, 6వ తేదీ శాంతి పూజ చేసి ప్రాణ ప్రతిష్ఠ ఈరోజు 6వ తారీఖు ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామంలో ప్రతి ఒక్కరూ, ప్రతి కుటుంబం వారు సహకరించి అందరి సహకారంతో ఈ విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ సందర్భంగా 6వ తారీఖు బండలాగుడు పోటీలు పెట్టడం జరిగింది. 6 ప్రైజులు పాల్గొనడం జరిగింది. 6 ప్రైజులు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ప్రైజు 50,116 కడప టీడీపీ శాసనసభ్యురాలైనటువంటి రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారు బహుమతి ఇవ్వడం జరిగింది. రెండవ బహుమతి బుర్రి రెడ్డి యాదవ్ 40,116 ఇవ్వడం జరిగింది. మూడవ బహుమతి 30,116 కోటపాటి వినోద్ కుమార్ రెడ్డి ఇవ్వడం జరిగింది. నాలుగవ బహుమతి 20,116 దేశు రామచంద్రారెడ్డి ఇవ్వడం జరిగింది. ఐదవ బహుమతి నాగిరెడ్డి మనోహర్ రెడ్డి 10,116 ఇవ్వడం జరిగింది. ఆరవ బహుమతి నాగిరెడ్డి సుబ్బారెడ్డి 5,116 ఇవ్వడం జరిగింది. అందరి సహకారంతో దిగ్విజయంగా ఈరోజు ప్రతి ఒక్కరూ అమ్మవారి భక్తులు పాల్గొని ఆమె విగ్రహ ప్రతిష్ట దిగ్విజయంగా జరపడం జరిగింది. అందరి సహకారంతో ఆధ్వర్యంలో 3 రోజులు కూడా 4, 5, 6 భోజనాలు కూడా అన్నప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగింది.
మీ
15వ division TDP unit incharge Kotapati Navaneeswara Reddy.
Ravishankar Reddy.